హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
విశాఖ జగదాంబ సిఐటియు ఆఫీసులో ప్రెస్ మీట్.
హిందుస్థాన్ షిప్ యార్డ్ భారతదేశంలోనే అత్యంత అధికమైనటువంటి 200 షిప్పులు తయారు చేసినటువంటి ఏకైక భారీ సంస్థ. వాల్చంద్ హీరాచంద్ అని ప్రైవేట్ యాజమాన్యం 8 షిప్పులు తయారు చేయాలని ప్రారంభించి ఒక్క షిప్పు కూడా స్వాతంత్రానికి ముందు చేయలేకపోయాడు. భారత కేంద్ర ప్రభుత్వం దాన్ని స్వాధీనం చేసుకొని ఈరోజు 200 షిప్పులు కూడా తయారు చేసింది. గతంలో 7,500-8,000 మంది పర్మనెంట్ ఉద్యోగులు పనిచేసినటువంటి సంస్థ. కానీ సరళీకరణ విధానాల ప్రభావంతో గత 30 ఏళ్ల నుంచి సరిగ్గా వర్క్ ఆర్డర్లు అనేటువంటిది రాకుండా దేశం యొక్క రక్షణ రంగం యొక్క ఆర్డర్లు కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పగించడం జరిగింది. కానీ ప్రైవేట్ వాళ్ళు కూడా సక్రమంగా చేయకపోవడంతో 5 ఫ్లీట్ సపోర్టింగ్ నౌకల నిర్మాణం ఆర్డరు సుమారుగా 20,000 కోట్ల ఆర్డరు హిందుస్థాన్ షిప్ యార్డ్కి వచ్చింది. ఇది మళ్ళా షిప్ యార్డ్ను పూర్వ వైభవానికి తీసుకెళ్లే అవకాశం. అట్లాగే విశాఖ ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉపాధి బాగా కల్పించడానికి పర్మనెంట్ ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం. కానీ వీటిని దుర్వినియోగపరుస్తూ షిప్ యార్డ్ యాజమాన్యం సిఎండి ఖత్రి దీన్ని 2 ఫ్లీట్ సపోర్ట్ నౌకల యొక్క ఆర్డర్ని ఎల్ఎన్టీ కంపెనీకి నామినేటెడ్ బేసిస్గా ఇచ్చారు. ఆ విధంగా దీన్ని ఈ వర్క్ ఆర్డర్లు పూర్తి చేయడానికి మౌలిక సదుపాయాలు ఉండాలి, స్లిప్ వే ఉండాలి. అయిన తర్వాత దాన్ని సముద్రంలోకి వదిలేది. దాన్ని నిర్మించే ఆర్డర్ కూడా ఎల్ఎన్టీకి ఇచ్చారు. అంటే వాడు అది నిర్మించకుండా ఆలస్యం చేసి 5 వర్క్ ఆర్డర్లు కూడా ఎల్ఎన్టీ కొట్టేయాలనేది కుట్ర. అందుకని ఈ సిఎండి మీద దర్యాప్తు చేయాలి, సిఐడి సిబిఐ ఎంక్వైరీ చేయాలి. ఈరోజు షిప్ యార్డ్కి వచ్చినటువంటి ఆర్డర్లు ఈ రకంగా ఎల్ఎన్టీకి బదిలీ చేయడాన్ని సిఐటియు తీవ్రంగా ఖండిస్తున్నది. సిఎండి మీద చర్యలు తీసుకోవాలని సిఐటియు డిమాండ్ చేస్తున్నాం. అలాగే 5 ఆర్డర్లు కూడా ఫ్లీట్ సపోర్టింగ్ నౌకల ఆర్డర్ మొత్తం కూడా హిందుస్థాన్ షిప్ యార్డ్లోనే చేయాలి. దీనికి మౌలిక సదుపాయాలు కలిగించేదానికి ఇచ్చినటువంటి ఎల్ఎన్టీ ఆర్డర్ను రద్దు చేసి వేరే వాళ్ళ ద్వారా దీన్ని చేయించి వేగంగా మౌలిక సదుపాయాలు కల్పించాలి. అప్పుడు ఈ షిప్ ఆర్డర్లు అనేటువంటి చేయడానికి అవకాశం కలుగుతుంది. ఆ విధంగా జరిగితేనే షిప్ యార్డ్కి వచ్చినటువంటి 20,000 కోట్ల ఆర్డరు నిలబెట్టుకోవడం అవుతుంది. లేకపోతే పేరుకి ఆర్డర్లు ఇవ్వడం, 7 ఏళ్ల నుంచి నాటకం ఆడుతున్నారు కేంద్ర ప్రభుత్వం. ఇప్పటికి ఆర్డర్లు ఇచ్చారు. 7 ఏళ్ల నుంచి మీరు పత్రికల్లో రాస్తూనే ఉన్నారు, వచ్చేసింది షిప్ యార్డ్కి అన్ని ఆర్డర్లు ఇన్ని ఆర్డర్లు అని. అవి ఏవి రాలా. ఇప్పుడు వచ్చింది. వచ్చిన దాన్ని ఎల్ఎన్టీకి అప్పగించేటువంటి పద్ధతిలో ఈరోజు మేనేజ్మెంట్ 2 ఆల్రెడీ నామినేటెడ్ బేసిస్లో ఇచ్చేసింది. ఈ విధంగా ఇవ్వడాన్ని అవి మొత్తం రద్దు చేయాలి. మొత్తం అన్ని వర్క్ ఆర్డర్లు కూడా షిప్ యార్డ్లో నిర్మించాలి, దానికి మౌలిక సదుపాయాలు కల్పించాలి. దీంట్లో జరిగేటువంటి వెనక నుంచి రాజకీయ ఒత్తిళ్లు, బీజేపీ ప్రభుత్వం ఎటువంటి ఒత్తిళ్లతో దీన్ని ఎల్ఎన్టీకి అప్పచెప్పాలని ప్రయత్నిస్తున్నారో ఆ రాజకీయ ఒత్తిళ్లన్నింటినీ కూడా విరమించుకోవాలి. అలాగే దీనిలో రిక్రూట్మెంట్ జరుగుతూ ఉంది. ఆ రిక్రూట్మెంట్ జరిగేటువంటి దానిలో ఇక్కడ ఉన్నటువంటి అధికారులకి 5 రెట్లు అదనంగా రిటైర్డ్ నేవీ అధికారులకు, అనుభవం లేనటువంటి వాళ్ళకి, అర్హత లేని వాళ్ళకి తీసుకోవడం జరిగింది. దాన్ని కాగ్ తప్పుపట్టింది. దాన్ని మళ్ళీ రద్దు చేసి మళ్ళా ఇప్పుడు వాళ్ళకు అనుకూలంగా రూల్స్ తయారు చేసి మళ్ళా అదే 100 మంది నేవీ అధికారులు మళ్ళా తీసుకుంటా ఉన్నారు. ఆ విధంగా ఈ నియామకాల్లో కూడా తప్పులు జరుగుతున్నాయి. స్థానికంగా అర్హత ఉన్నటువంటి వాళ్ళు, అక్కడ పనిచేసేటువంటి అధికారులు నైపుణ్యం ఉన్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. వాళ్ళందరినీ తొక్కేసి ఈరోజు బయట నుంచి అనుభవం లేని, అర్హత లేని వాళ్ళని ఈ రకంగా రిక్రూట్ చేయడం అనేటువంటి తప్పు. దీన్ని కూడా మేము తీవ్రంగా విమర్శ చేస్తున్నాం. అందుకని షిప్ యార్డ్లో పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి అవకాశాలు ఉన్న అవకాశాలని ఈరోజు సిఎండి ఖత్రి తీవ్రంగా దాన్ని నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. అది ఎటువంటి పరిస్థితిలో ప్రజల యొక్క మద్దతు, ప్రజల యొక్క పోరాటం అవసరం. అందుకని ప్రజలు మద్దతు ఇవ్వాలని, షిప్ యార్డ్కి అన్ని ఆర్డర్లు కూడా వచ్చి ఈ వర్క్ ఆర్డర్లు జరిగేటట్టు.